ఇవాళ వాళ్ళ అధికార పత్రికల్లో ఒకటైన కాంగ్రెస్ పత్రికల్లో ఒకటైనటువంటి ఆంధ్రజ్యోతిలోనే రాసిర్రు రైతు బంధు సంక్రాంతికి వచ్చేటువంటి అవకాశం ఉంది అని. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సంక్రాంతికి మనం ఇంకా నాట్లు వేస్తూనే ఉంటామా? సంక్రాంతి వరకు అలా నాట్లు అయిపోతాయి. అంటే నువ్వు దేనికి ఇస్తావు రైతు బంధు? రైతు బంధు అనేది దేనికోసం పెట్టిర్రు? రైతు పంట వేసుకునే ముందు సాగు కోసం అక్కరకు రావడం కోసం సాగు పెట్టుబడి సాయం కింద రైతు బంధు అనేటువంటి స్కీమ్ను తీసుకొచ్చింది నాటి సర్కార్. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? దాన్ని తొమ్మిది తారీఖు వేస్తా అని చెప్పిండు. ఏది? డిసెంబర్ తొమ్మిది తారీఖు. డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఈయన కుర్చీలో కూర్చున్నాడు, ముఖ్యమంత్రి కుర్చీలో. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని డిసెంబర్ ఎనిమిది తారీఖు నాడు అంతా ప్రజా దర్బార్ అని చెప్పేసి పెట్టిండు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రైతు బంధు వేస్తా అని చెప్పేసి నాడు ఎన్నికల ప్రచారంలో చెప్పిండు, పదే పదే చెప్పిండు. తర్వాత సోమవారం నాడు డిసెంబర్ పదకొండు తారీఖు నాడు ఏం చెప్పిండు? సోమవారము అదేదో డేటు వారం ఉంటుంది, ఆ రోజు మేము రిలీజ్ చేస్తున్నాము అని చెప్పిండు. ఇవాళటికి దాదాపు పది పదిహేను పది పన్నెండు రోజులు అవుతుంది, రెండు వారాలు గడిచిపోయింది, ఇప్పటిదాకా పైసలు వాళ్ళే. ఇప్పుడు తీరా వాళ్ళ పత్రికల్లో ఏం రాపించుకుంటున్నాడు? పైసలు లేవు ఖజానాలా, కాబట్టి సంక్రాంతికి వేస్తాడున్నాడు. సంక్రాంతికి దేనికి? ఇప్పుడు ఎవరైనా వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు మాత్రమే ఆక్సిజన్ ఇవ్వాలి, ఎవరికైనా ఆకలి అయినప్పుడు మాత్రమే బువ్వ పెట్టాలి, దెబ్బ తాకినప్పుడే దానికి ఆయింట్మెంట్ ఇయ్యాలి. ఇప్పుడు పంట సాగు పెట్టుబడి సాయము ఇప్పుడు చేసేటప్పుడు మాత్రమే ఇయ్యాలి. ఆ రైతుకు ఒక మూడు ఎకరాల భూమి ఉంటే మూడు ఎకరాలు సాగు చేయడం కోసం సరాసరిగా ఒక పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఆ పదిహేను వేలు ఇరవై వేలు అప్పు తెచ్చుకుంటే ఇప్పుడు నువ్వు సంక్రాంతికి అయ్యాక తీసుకుపోయి ఆ పైసలు ఇస్తే అప్పు ఇచ్చినోడు ఊరుకుంటాడా? అరే నేను పైసలు ఇచ్చి నేను మితికిచ్చి నా మితి రాకుట్లా అని చెప్పేసి కనీసం వాడు మూడు నెలలన్నా ఉంచుకోవాలని చెప్తాడు. మూడు నెలలకు నువ్వు ఇచ్చినటువంటి దానికి మిత్తి ఎంత అవుతుంది? మూడు రూపాయల మిత్తి. ఇరవై ముప్పై వేలు ఎవడు రెండు రూపాయల మిత్తిలకు ఇయ్యడు, మూడు రూపాయల మిత్తిలకు ఇస్తాడు. ఆ మూడు రూపాయల మిత్తికి నువ్వు ఇచ్చేది ఈడ ఆ మిత్తిలకే సరిపోతుంది. ఇంకా దేనికి ఉపయోగం ఏంటిది? నువ్వు కుర్చేకంగానే మాట తప్పినావు, మాట నీ మాటకు నువ్వే వెనకేసుకున్నావు. ఇప్పుడు రైతుల నోట్ల మట్టి కొట్టినావు. రైతు బంధు వచ్చిందా మిత్రులారా? వస్తే వచ్చిందని పెట్టండి, రాకపోతే రాలేదని పెట్టండి. రైతు బంధు పడలేదన్నా పడదు కూడా అన్నా సంక్రాంతి అని చెప్తున్నారు. ఇక ఇక్కడ చూడండి వీళ్ళు, ఇగో ఒక డ్రామా సాగుతున్న రైతు బంధు ఇప్పటికీ ఎకరం లోపు రైతులకు మాత్రమే అందిన సాయం, ఎకరం లోపు వాళ్ళకు కూడా అందలే. దీని గురించి నేను క్లియర్ కట్గా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇది అయిపోయిన తర్వాత వివరిస్తా. ఒకసారి నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి వ్యవహారము ఏమైందని మాట్లాడిన తర్వాత పది నిమిషాల తర్వాత రైతు బంధు దగ్గరకు వస్తాం మిత్రులారా. రైతు బంధు గురించి కూడా మనం మాట్లాడుకుందాం.